హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. This is Preethi. మీరు చూస్తున్నారు హోమ్ మేకింగ్ ఇన్ఫినిటీ. ఈరోజైతే మనందరికీ ఇష్టమైంది, లేడీస్ అంటూ ఉంటే అందరికీ ఇష్టమైనవి ఏంటి? శారీసే కదా. నా శారీ collection అయితే చూపించబోతున్నాను. ఇవన్నీ కొత్త శారీస్ అన్నమాట. నేను వెళ్ళిన ప్రతి ప్లేస్లో శారీ అయితే తీసుకుంటాను. ఇది వచ్చేసి పూరి జగన్నాథ్ టెంపుల్ విజిట్ చేయడానికి పూరి వెళ్ళినప్పుడు అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి ఇక్కత్ శారీ అన్నమాట. అక్కడ వాళ్ళ స్పెషల్ శారీ అన్నమాట ఇది. ఏ ప్లేస్కి సంబంధించిన విజిట్ చేసామో ఆ ప్లేస్లో చాలా ఫేమస్ అయిన collection అయితే నేను తెచ్చుకుంటాను. సో పళ్ళు అయితే ఇలా ఇచ్చారు. ఇది వచ్చేసి రెడ్ శారీ. ఈ శారీ అయితే పేపర్లా ఉందన్నమాట. దీని క్లాత్ కూడా ఇంకా రెడ్ ఇలా బార్డర్ అయితే చాలా బిగ్ బార్డర్ అనమాట. చక్కగా ఉంది. పళ్ళు అయితే గ్రీన్ కలర్లో వాళ్ళకి సంబంధించిన సాంప్రదాయానికి సంబంధించిన పెయింటింగ్ అయితే దానిపైన ఉంది. ఇది వచ్చేసి చక్కటి ఆనియన్ కలర్లో ఉన్న శారీ అనమాట. సిల్క్ శారీ అనమాట. తంజావూరు వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. చాలా ప్రిటీగా అనిపించింది ఈ కలర్ చూడగానే నాకు. సో నాకు చాలా బాగా నచ్చేసింది. ఇంకా క్యామ్లో ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు కానీ వేరియేషన్స్ ప్రిటీ ఆనియన్ పింక్ ఎలా ఉంటుందో ఆ కలర్లో ఉన్న సిల్క్ శారీ అనమాట. దీని బార్డర్ అయితే ఇలా ఉంది. శారీ మొత్తం ప్లెయిన్, ఇంకా బూటా ఇలా ఉన్నాయి. అంటే సేమ్ కలర్లో ఉంది, మల్టీ కలర్ ఏం రాలేదు. కానీ నాకు చాలా ప్రిటీ అనిపించింది కలర్ చూస్తుంటే. కొంచెం ఇందులో వీడియోలో అయితే డార్క్ వచ్చిందేమో తెలియదు కానీ బయట అయితే మంచి ఆనియన్ కలర్లో అయితే ఉంది, ఆనియన్ పింక్లో అయితే ఉంది. చాలా ప్రిటీగా అనిపించింది ఈ శారీ కూడా. ఇవన్నీ వేవింగ్స్ అనమాట, వేవింగ్ శారీస్ అనమాట, మిషన్ మేడ్ కాదు. నేను వెళ్ళిన ప్రతి ప్లేస్లో హ్యాండ్లూమ్స్లోనే చక్కటి వాళ్ళు వేవ్ చేస్తూ ఉంటే వేవింగ్ చేసే ప్లేస్కి వెళ్ళైతే నేనైతే తెచ్చుకుంటాను ఇవి. ఇది వచ్చేసి ఇది పర్పుల్ అనమాట, లైట్ పర్పుల్ అనమాట. ఇది కూడా ఆనియన్ కలర్లోనే ఉంటుంది almost all light purple colour అనమాట. ఇది కూడా చాలా ప్రిటీగా అనిపించింది. ఇది వచ్చేసి సిల్క్ శారీ అనమాట. ఇవన్నీ వేవింగ్ శారీసే అనమాట. వాళ్ళ దగ్గర నేను తంజావూరు వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. వాళ్ళైతే చక్కగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నారండి. ఆల్ అవుట్ ఇండియా అక్కడికి వచ్చి తంజావూరు, తమిళనాడు టెంపుల్స్ అన్నీ విజిట్ చేసినప్పుడు ఈవెన్ ఫారినర్స్ కూడా వచ్చి చూస్తూ ఉంటారనమాట. వాళ్ళు ఇండియన్ స్పెషల్ ఏంటి అంటే శారీనే కదా, మన కల్చర్కి సంబంధించి వాళ్ళు ఎలా వేవ్ చేస్తున్నారు, శారీస్ ఎలా రెడీ చేస్తున్నారు అనేవి చూస్తుంటారు. సో వాళ్ళకి ఇంగ్లీష్ బాగా వచ్చు, చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అనమాట. ఇక్కడ క్యామ్ ముందైతే లైట్గా కనిపిస్తుంది. మోస్ట్లీ శారీస్ సేల్ చేసేవాళ్ళు వాళ్ళ దగ్గర లైట్స్ అవన్నీ కాస్ట్లీ క్యామ్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు అన్ని వైపుల నుంచి చక్కగా షూట్ చేస్తారు. ఇక్కడ నా దగ్గర ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు కానీ ప్యారెట్ గ్రీన్ అనమాట. ఇలా బ్లూ కలర్ ఏమో ఇది బ్లౌజ్ వచ్చింది, డార్క్ బ్లూ అనమాట. కొంచెం బ్లాకిష్ బ్లూ ఉంటుంది కదా అదనమాట. చాలా ప్రిటీగా ఉంది ఈ శారీ కూడా. ఇది కూడా వేవింగ్ శారీనే. ఇది వచ్చేసి సిల్క్ శారీనే. నేను ఆల్మోస్ట్ ఆల్ అన్ని సిల్క్ శారీసే తీసుకుంటానండి, కానీ ఒక్క పట్టు శారీ అయితే ఉంది. అదొచ్చేసి నాకు చాలా బాగా నచ్చింది. చాలా ప్రిటీ శారీ వచ్చేసి ఇదే అండి. నాకు ఇది చాలా ఓల్డ్ మోడల్ అని అనిపించింది. ఎంత బిగ్ బార్డర్ ఉందంటే ఇది అంటే బ్రైడల్ collection అనమాట, బ్రైడ్స్ కట్టుకోవడానికి శారీలో. చూడండి ఇక్కడ మొత్తము మ్యారేజ్ అవే ఉంటాయి అన్నమాట. డిజైన్ కూడా చాలా ప్రిటీగా ఉంది. పింక్ అనమాట, డార్క్ పింక్. ఇలా చక్కటి డిజైన్ అయితే వచ్చింది. ఇది ఒకటి పట్టు శారీ అనమాట. ఇది వచ్చేసి చాలా కాస్ట్లీ, నేనేమి ప్రైజెస్ అయితే చెప్పట్లేదు. చాలా ప్రిటీ అనిపించింది. దీనికి వచ్చేసి ఆ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కలర్ వచ్చేసింది అనమాట. బ్రౌన్ కలర్లో అయితే వచ్చింది బ్లౌజ్. ఇవన్నీ స్టిచ్ చేయించుకోవాలి. నాకు శారీస్ కట్టుకోవడం అంటే ఎప్పుడో ఒకసారి ఫెస్టివల్కి మాత్రమే కట్టుకుంటాను, రెగ్యులర్గా అయితే అస్సలు కట్టుకోను. ఈరోజైతే ఫ్రైడే అని ఉన్న శారీస్ అన్నీ ఏం చేస్తానని కట్టుకున్నాను. ఇది వచ్చేసి చక్కటి blue colour, sea blue water అనమాట. సీ బ్లూ కలర్ ఉంటుంది కదా, అంత sea blue water colour saree అనమాట. ఇక్కడ వచ్చేసి ఇది బ్లౌజ్ పీస్ అనమాట. ఇది వచ్చేసి బెంగళూరు వెళ్ళినప్పుడు, ఉడిపి వెళ్ళినప్పుడు తీసుకున్నాం అనమాట. అక్కడ స్పెషల్ శారీ అనమాట, Mysore Silk saree అనమాట. ఇది చాలా ప్రిటీ ఉంది కలర్ అయితే, చక్కటి బ్లూ అనమాట. సీ బ్లూ కలర్ అంటారు కదా అదనమాట.
పింకిష్ అంటే అది కూడా కొంచెం డార్క్ పింకిష్ కలర్లో ఉన్న బ్లౌజ్ పీస్ అయితే వచ్చింది. ఇది కూడా చాలా కాస్ట్లీ శారీ అనమాట, ఈ బ్లూ వన్. ఇంకా నాకు ఫేవరెట్ కలర్ అంటూ ఏదైనా ఉందంటే ఇది కనకాంబరం కలర్ ట్రెండింగ్ కదా ఇప్పుడు, చాలా ప్రిటీ ఉందండి. నాకైతే కనకాంబరం కలర్ అసలు నాకేమీ లేవు. సో ఈసారి కేరళ వెళ్ళినప్పుడైతే Kerala Silk saree అనమాట. ఇది కూడా చాలా కాస్ట్లీ. ఇది చాలా ప్రిటీగా అనిపించింది. ప్లెయిన్గానే ఉంటుంది శారీ మొత్తము. ఇలా పట్టు బార్డర్ అయితే ఇచ్చారు. చాలా ప్రిటీ ఉందండి. నాకు కనకాంబరం కలర్ చాలా బాగా నచ్చింది. ప్లెయిన్ శారీస్ ఇంకా సిల్క్ శారీసే ఉంటాయి మొత్తము. ప్లెయిన్లో సిల్క్ శారీస్ ఉంటాయి, పట్టు శారీస్ ఉంటాయి, అలానే ఉంటాయి నా collection మొత్తము. సో ఈ శారీస్ అన్నిటికీ ఒకరోజు. ఇది వచ్చేసి అరుణాచలం వెళ్ళినప్పుడు తీసుకున్న శారీ అండి. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. ఈ శారీ వచ్చేసి నిమ్మపండు ఎలా ఉంటుందో ఎల్లో. ఈ శారీ వచ్చేసి లైట్ గ్రీన్ చూడండి, లైట్ గ్రీన్ ఇంకా రెడ్ ప్లస్ మెరూన్ కాంబినేషన్ పళ్ళు ఇచ్చారు. ఇది వచ్చేసి అరుణాచలం వెళ్ళినప్పుడు తీసుకున్నాము. ఇది కూడా చాలా కాస్ట్లీ శారీ అండి. సో ప్రిటీ అనిపించింది ఈ కలర్ కూడా, సిల్క్ శారీ అనమాట. ఇది కూడా ఏ ప్లేస్కి సంబంధించిన ఫేమస్ ఉంటాయో ఆ ప్లేస్కి వెళ్ళినప్పుడు డెఫినెట్గా తెచ్చేసుకుంటాను నేను. నేటివ్ కల్చర్తో చేసేవి ఉంటాయి కదా, సో నేనైతే తెచ్చుకుంటాను. చాలా ప్రిటీగా అనిపించింది. ఈ శారీస్ అన్నీ చాలా కాస్ట్లీవి, ఎప్పుడు రెగ్యులర్గా యూజ్ చేసేవి కావు. సో మ్యారేజెస్కి, అది కూడా ఇంట్లో వాళ్ళ రిలేటివ్స్ మ్యారేజ్కి యూజ్ చేసేవి, చాలా కాస్ట్లీవి. సో నేను అందుకని ఇంకా బ్లౌజులు కూడా ఏమీ స్టిచ్ చేసుకోలేదు. ఈ శారీ కూడా నేను ఉడిపి వెళ్ళినప్పుడు తీసుకున్నాను. ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్ వచ్చింది, చాలా ప్రిటీ ఉంది. ఈ శారీ కూడా సిల్క్ శారీ అని చెప్పాను కానీ ఈ శారీ సంథింగ్ డిఫరెంట్గా ఉంది. దీన్ని ఏమంటారో నేను మర్చిపోయానండి. ఇది తీసుకొని కూడా ఒక 2 years 3 years అవుతుంది మోస్ట్లీ. ఇవన్నీ అలానే పెట్టాను. నార్మల్గా రెగ్యులర్గా యూజ్ చేయడానికి అంటే ఫెస్టివల్ అప్పుడు కట్టుకోవడానికి మాత్రం స్టిచ్ చేయించేసాను. టెంపుల్స్కి వెళ్ళినప్పుడు, మొన్నే శ్రీరంగం వెళ్ళాము, అక్కడికి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి, అలాంటి వాటన్నిటికీ నేను స్టిచ్ చేయించేసాను. ఇంకా ఇవి వచ్చేసి చాలా కాస్ట్లీవి కాబట్టి ఇంకా ఏమీ అనుకోలేదు. చక్కగా వీటికి డిజైన్స్ ఇంకా బార్డర్స్ అవన్నీ ఇంకా ఏమన్నా వేయించాలి అంటే అవన్నీ చూసుకొని అయితే చేయించుకోవాలి కాబట్టి ఇంకా సెలెక్ట్ చేయలేదు. ఇది వచ్చేసి ఇవాళ నా saree collection అనమాట. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే బాగా నచ్చితే లైక్ చేయండి. ఇంకా బాగా నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి డైలీ వ్లాగ్ ఛానల్ అనమాట, హోమ్ మేకింగ్ ఇన్ఫినిటీ.
If you like the video, please like, share and subscribe for more videos. ఇంకా ఇక్కడ వచ్చేసి నా ఇయర్ రింగ్స్ అనమాట. నేను ఎప్పుడూ చూపించలేదు, కెమెరా ముందుకు అసలు రాను. ఇవాళ ఫ్రైడే అవ్వడం వల్ల కొంచెం రెడీ అయ్యాను, సో చూపిద్దామని చెప్పేసి. ఈ బ్లాక్ బీడ్స్ ఇది మాత్రం నేను మా పాప పుట్టినప్పుడు నేనే డిజైన్ చేసుకున్నాను, అలా చేయించుకున్నాను అనమాట ఆ గోల్డ్ షాప్లో. సో రెగ్యులర్గా వేసుకుంటాను. ఇదండి ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Thank you.